హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మన వీడియోలో మనం ప్రోటీన్ ఎక్కువగా ఉండే మూడు రకాల పొడులు ఎలా చేయాలో మన ఈ వీడియోలో అయితే చూసేద్దాము. పిల్లలకి, ఎదిగే పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా మన డైలీ మెనూలో ప్రోటీన్ ఎంతో అవసరం కదండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం సింపుల్గా ఈ పొడులు ఎలా చేయాలో అయితే చూపిస్తాను. మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కందిసున్న అయితే ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు, పెసరపప్పు నాలుగు కూడా ఈక్వల్ క్వాంటిటీతో అయితే తీసుకోవాలి. దీనికి సరిపడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే మిరపకాయలు పడతాయండి. ఎండు మిరపకాయలు తొడిమెలు తీసేసుకుని ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే మనకి ఈ కప్పుల క్వాంటిటీకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని లైట్గా వీటిని ఒక్కొక్క దినుసులు, ఈ పప్పు దినుసుల్ని మనం ఈ కడాయిలో వేసేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మాడకుండా చూసుకుని జాగ్రత్తగా వేయించుకోవాలండి. ఈ వేయించడంలోనే మనకి పప్పు రుచి ఉంటుంది, పొడు రుచి. కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నా కూడా మనకైతే ఫ్లేవర్ అయితే మారిపోతుంది. ఈ విధంగా వేగాక చూసుకుని పక్కన పెట్టేయాలి, సైడ్కి పెట్టేసుకుని. ఇదే కడాయిలో మళ్ళా పెసరపప్పు మనం తీసి పెట్టుకున్న ఈ పెసరపప్పుని కూడా వేసేసుకుని ఇది కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని పక్కన సైడ్కి పెట్టేయాలి. ఇదే విధంగా మినప్పప్పు, శనగపప్పు కూడా వేయించేసుకుని పచ్చిదనం లేకుండా చక్కగా చూసుకుని వేయించేసుకోవాలి. ఈ పప్పు దినుసుల్లో అయితే మనకి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. బరువు తగ్గడానికి ఇది చాలా బాగా పనిచేస్తాయి. కడుపు నిండిన ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. కండరాలకు కూడా బాగా పనిచేస్తుందండి. బోన్స్ అవి కూడా గట్టిగా ఉండటానికి ప్రోటీన్ చాలా అవసరం కదా మనకి. ఈ విధంగా నాలుగు రకాల పప్పు దినుసులు వేయించేసుకుని ఒక పళ్ళెంలో అయితే వేసేసుకోవాలి. మినపప్పుని కూడా ఇదే కడాయిలో పచ్చిదనం లేకుండా చూసుకుని వేయించుకోండి. పచ్చి ఉంటే అస్సలు బాగుండదు, జిగురు జిగురుగా ఉంటుంది. కొంచెం బ్రౌనిష్గా వచ్చేదాకా చూసుకుని వేయించేసుకుని చూసారా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇది కూడా బ్రౌనిష్ కాను కొంచెం. ఈ నాలుగు దినుసుల్ని కూడా మనం ఒక ప్లేట్లో వేసేసుకుని ఎండుమిరపకాయలు వేసేసుకోవాలండి. మనం వీటి మీద ఈ వేడికి మనకు ఆ ఎండుమిరపకాయలు సరిపోతాయి, వాటిని వేయించే అవసరం లేదు. మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలని వేసేసుకుని దీనికి సరిపడా ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసుకుంటే దీనికి ఫ్లేవర్ బాగుంటుంది. కంది సున్నికి ఖచ్చితంగా ఇంగువ అయితే వేసుకోవాలండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ దాకా. ఇవి కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే టూ స్పూన్స్ అయితే పడుతుందండి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని చల్లారాక ఈ విధంగా పౌడర్ పట్టేసుకుని అడుగు పైన బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అయినా కూడా ఏం పాడవదండి, రుచి కూడా తగ్గదు, చాలా బాగుంటుంది. మీకు ఆంధ్ర సైడ్ ఫంక్షన్స్లో ఎప్పుడైనా వెళ్ళారో లేదో, పెళ్ళిళ్ళల్లో మనకు ఖచ్చితంగా వాళ్ళు కందిసున్న అయితే వేస్తారండి బ్రాహ్మణ భోజనాల్లో కానీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కనుక నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా మనం పెట్టేయచ్చండి. వాడికి కావాల్సిన ప్రోటీన్ అయితే పిల్లలకి ఆ రోజు వెళ్ళిపోతుంది. మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పల్లి నువ్వుల పొడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది కూడాను దీనికోసం మనం ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్పు కరివేపాకు, ఒక యాభై గ్రాములు అయితే సరిపోతుందండి ఎండుమిరపకాయలు తీసుకుని సైడ్కి పెట్టేసుకుని ఒక స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని మనం తీసి పెట్టుకున్న ఈ కప్పు నువ్వులు ఏవైతే ఉన్నాయో కొంచెం చిటపట ఆడేదాకా వీటిని అయితే వేయించుకోవాలి. కొంచెం బ్రౌనిష్ వచ్చేదాకా మనకి చిటపట్లాడుతున్నట్టు కనిపిస్తాయండి నువ్వులు. ఈ విధంగా అయ్యాక చూసుకుని స్టవ్ ఆన్ చేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి ప్లేట్లో. ఇదే విధంగా మనం తీసి పెట్టుకున్న పల్లీలు కూడా వేయించేసుకుని ఈ పల్లీలను కూడా కొంచెం బాగా వేగనివ్వాలండి, పచ్చి లేకుండాను. ఇవి కూడా వేయించేసుకుని కొంచెం చల్లారాక పొట్టు అయితే తీసేయాలి. వీటి పైన పొట్టు తీసి పెట్టేసుకుని మనం తీసి పెట్టుకున్న ఈ నువ్వుల పైన వేసేసుకుని ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని చిన్న పాన్ పెట్టుకుని సరిపడా కొంచెం అండి ఆయిల్, మరీ ఎక్కువ కాదు, కొంచెం ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, మనం తీసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని కొంచెం వేగాక మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగాక కరివేపాకు వేసేసుకుని, మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది కరివేపాకు. ఈ విధంగా వేగనిచ్చి కొంచెం పక్కన పెట్టేసుకుని ఇది కూడాను ఒక మిక్సీ జార్ తీసుకుని మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలని ఆ మిక్సీ జార్లో వేసేసుకుని పొడి పట్టేసుకుని చక్కగాను దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి.
మనం అన్నీ కలిపి ఒకసారి వేస్తే కొన్ని నలుగుతాయి, కొన్ని నలగవండి. అందుకు కొంచెం ముందు మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే వేసుకుని పౌడర్ చేసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుని ఇదే మిక్సీ జార్లో మనం తీసి పెట్టుకున్న నువ్వులు పల్లీలు ఏవైతే ఉన్నాయో ఇది కూడా వేసేసుకుని పౌడర్ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా పిండిలాగా కాకుండా కొంచెం పౌడర్ లాగా పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది మనకు తినేప్పుడు. దీనికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా పౌడర్ పట్టేసుకుని ఒకసారి అడుగు పైన బాగా అంతా కలిపేసేస్తే మనకి చక్కటి ప్రోటీన్ పొడి అయితే తయారైపోతుందండి. ఇది ఎదిగే పిల్లలకి చాలా మంచిది. నువ్వుల్లో ఐరన్ ఉంటుంది, పల్లీల్లో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి ఇది హెల్త్కి. నట్స్ని ఏ విధంగా చేసి పెట్టినా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. ఈ విధంగా పొడి చేసి పెడితే మన లంచ్ బాక్సుల్లోకి పెట్టేయచ్చు, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది ఇది కూడాను. వేడన్నంలో నెయ్యి వేసి పెట్టినా కూడాను, బాక్సుల్లోకి పెట్టినా కూడా రుచిగా ఉంటుంది. ఈ విధంగా అంతా కలిపేసుకుని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసేసి పెట్టుకుంటే ఇది కూడా సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. చూసారా, ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని మనం స్టోర్ చేసి పెట్టేసుకుందాం. మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పుట్నాల పొడి ఎలా చేయాలో చూసేద్దామండి. ఇది మనం ఇడ్లీలోకి తిన్నా కూడా రైస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశల్లో కూడా ట్రై చేయొచ్చు. ఇదైతే ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు పుట్నాలు తీసుకుని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఎండుమిరపకాయలు తీసుకోండి. కొంచెం కారంగా తినేవాళ్ళైతే ఎండుమిరపకాయలు ఇంకా తీసుకున్నా బాగానే ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లి రెబ్బలు అయితే బాగానే పడతాయండి దీనికి. ఒక ఇరవై నుంచి ఇరవై దాకా కూడా వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసేసుకుని ఇవి కొంచెం వేగాక మనం తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలను కూడా వేసేసుకుని ఒకసారి వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగాక మనం తీసి పెట్టుకున్న ఈ పుట్నాల పప్పు ఏదైతే ఉందో ఆ పప్పును వేసేసుకోవాలండి. అది వేసాక ఎక్కువ వేగనవసరం లేదు, జస్ట్ కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అది ఎక్కువ వేగితే మాడిపోతుంది. మనకి ఈ వేడికి అది వేగ కొంచెం మగ్గితే సరిపోతుంది, ఎక్కువ వేగనవసరం లేదు. పుట్నాలు అయితే వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. బాగా ఒకసారి అడుగు పైన కలిపేసేసి ఇది కూడాను చల్లారనివ్వాలి. చల్ల చల్లారాక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని మరీ పిండిలాగా కాకుండా ఇది కూడా పౌడర్ పట్టేసుకోండి. మనకి పిల్లల్లో బాక్సులకి మార్నింగ్ మార్నింగ్ మనకి ఏమీ లేకపోయినా కూడా ఇది కలిపి పెట్టేసేయచ్చండి. నెయ్యి వేసి చాలా బాగుంటుంది ఇది కూడాను. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకుని ఈ విధంగాను ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఇది కూడా మనకి ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ మూడు పొడుల్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం. Thank you for watching. Please like, share, subscribe.